మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. పేరు పేరున మీకు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ శుభవేళ మీకు విషయాన్ని జ్ఞాపకం చేయాలని కోరుకుంటూ ఉన్నాను. మన జీవితంలో చాలాసార్లు నష్టాలు, కీడు, దరిద్రం, రోగాలు, ఒంటరితనం, కృంగిపోవడం, కొన్నిసార్లు నిందల పాలవటం, ఇవన్నీ మన జీవితంలో ఎదురవుతూనే ఉంటాయి. ఈ ఎదురైనప్పుడల్లా వ్యధ చెందుతాం, బాధపడతాం, కృంగిపోతాం, ఎందుకు ఇలా జరుగుతుంది అని. దీనికి ఒక పరిష్కారం ఏమిటని మనం ఆలోచించి చాలా ప్రయత్నాలు చేస్తూనే ఉంటాం. కానీ నీ వ్యక్తిగత జీవితంలో నీకు అంటూ మంచి స్థితి కానీ మంచి భవిష్యత్తు కానీ కలగాలి అనుకుంటే నీలో ఒక మార్పు కలగాలి. నీలోని మార్పు నీకు దీవెనకరంగా మారుతుంది అని దేవుడు తన వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. ఓ రకంగా చెప్పాలంటే ఒక జనాంగం విచ్చలవిడిగా పాపం చేస్తూ, దుర్మార్గంగా వ్యవహరిస్తూ, నీతి తప్పి సత్యాన్ని చంపి ఓ రకంగా అక్రమాలతోనూ మోసంతో ఊరేగిపోతే వారి పాపం దేవుని దగ్గరికి చేరిపోయింది. దేవుడు బహు బాధపడి ఇక వారి మీద కీడు రప్పించడానికి ఇష్టపడ్డాడు. వెంటనే అంతటి భయంకరమైన పరిస్థితి జరుగుతూ ఉంటే వాళ్ళు కీడు వలన నాశనం అయిపోతారేమోని ఒక దైవజనుని అక్కడ పంపించి ఒక మాట వినిపించాడు. ఏమనిపించాడో తెలుసా? యోనా గ్రంథం మూడో అధ్యాయము పదో వాక్యంలో, మీరు మారు మనసు పొంది మీ పాపాలు ఒప్పుకొని చెడుతనను విడిచిపెట్టి ఆయన వైపు తిరగండి అని చెప్పాడు. ఈ దైవజనుడు చెప్పిన మాట, మీకు కీడు రాబోతుంది, మీకు ఉప్పెన రాబోతుంది, ముప్పు రాబోతుంది, మీ పాదాలు ఇరుకున పడబోతున్నాయి, మీ బ్రతుకు బజారు పడుతుంది అన్నట్టుగా అనేక విషయాలు ప్రబోధం చేసి చెడుతనను మానుకొనండి అని ఒక్క మాట వాళ్ళు గట్టిగా హెచ్చరిక చేసి వినిపించాడు. అంతే, ఆ దేశంలో ఉన్న ప్రజలు, ఆ దేశాన్ని ఏలుతున్న రాజు జీవాలన్నీ ఏకమై ఉపవాసానికి నెమ్మదిగా నడుం కట్టారు. ఆ విధంగా రాజు ఉపవాసం ఉన్నాడండి, ప్రజలు ఉపవాసం ఉండి వాళ్ళు చేసింది ఏమిటంటే చెడుతనము మానుకొనగా. ఎప్పుడైతే ఇప్పటి వరకు మనం నడిచింది భయంకరమని తెలిసి దానివల్ల కలిసి వస్తుంది, లాభపడుతున్నామని అనిపించినా ఇప్పుడు చెడుతనం కీడుకు తెస్తుంది, కీడు వల్ల మనం నాశనం అయిపోబోతున్నాం అంటూ వాళ్ళు చెడుతనాన్ని మానుకోవడానికి ఇష్టపడ్డారు. అంతే, ఎప్పుడైతే వాళ్ళు ఆ తీర్మానం చేశారో వారు తమ చెడుతనమును మానుకొనగా దేవుడు కీడు చేయటం మానెను. దేవుడు కీడు చేయటం మానెను. అర్థమైందిగా? అంటే కీడును, నష్టాన్ని, కన్నీళ్ళను తప్పించుకోవడం నీ దగ్గరే ఉంది. అవి ఎందుకు వచ్చాయో మొదట ఆలోచించాలి.
సహజంగా సమస్యలు వస్తాయి, దురాశల వలన వస్తాయి, కొన్నిసార్లు హద్దు మీరితే వస్తాయి, కొన్నిసార్లు సమస్యలు నాకంతా తెలుసని మన మార్గాన్ని మనమే చెరిపివేసుకోవడం వల్ల వస్తాయి, కొన్నిసార్లు పెద్దల ఆలోచనలు వినకుండా నడిస్తే సమస్యలు వస్తాయి, కొన్నిసార్లు అహంకారం మనిషిని ఊరేగిస్తే శ్రమలు వస్తాయి. కానీ నీ జీవితంలో ఈ సమస్యలు, ఈ కీడు తప్పించుకోవాలి అనుకున్నప్పుడల్లా నువ్వు వెనక్కి తిరగాలి. వెనక్కి తిరిగి నీ చెడు సహవాసపు ఆలోచనలు కానీ చెడుతనము కానీ అన్నింటినీ ప్రభు దగ్గర ఒప్పుకుని, అయ్యా నన్ను క్షమించు అంటే ఆయన ఎంత క్షేమాన్ని ప్రసాదించేవాడో తెలుసా? వెంటనే కీడు చేయటం మానేశాడట, ఆపేశాడు. ప్రజలు మరలా తెప్పరిల్లారు, మరలా మంచి భవిష్యత్తు కలిగింది, ఓ దీవెన చేత నింపబడ్డారు. దేవుడు ముందే ప్రకటించారు, వాళ్ళు నాశనం అయిపోబోతున్నారు, కీడు రాబోతున్నారు. కానీ కీడు తప్పించింది పరివర్తనేగా, కీడు నుంచి మనల్ని కాపాడేది మన జీవితంలో మార్పేగా. కనుక ఈ రోజైనా ఇప్పటికీ మీ కుటుంబాల్లో ఎలాంటి వేదన, కలవరం, కన్నీళ్లు, సమస్యలు ఉన్నా ఓ సేవకుడిగా బ్రతిమలాడుతున్నాను, ఆయన వైపు తిరగండి. మీలో ఆయనకిష్టం లేని కార్యాలు, నడతను ఒప్పుకోనండి, చెడుతనాన్ని మానుకోనండి. రాబోతున్న కీడు తప్పించబడుతుంది. దేవుని దీవెనకర హస్తం మీ మీద చాపబడుతుంది. ఒక పక్కన శాపం కొట్టివేయబడుతుంది, ఆశీర్వాదం మీ తల మీదకి రాబోతుంది. అట్టి కృప మీకు కలగాలని ఒక సేవకుడిగా కోరుకుంటుండగా మానవలసినవి మానుకుంటారా? దైవ దీవెన పొందుకోవడానికి ఇష్టపడతారో మీరే నిర్ణయించుకొనండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. కీడు కారణమేమిటో గమనించి దాని నుంచి విడుదల పొందడానికి కార్యం చేసి మీరు మహిమ పొందాలి. అట్టి ఘనకార్యం చేసినందుకు వందనాలు చెల్లిస్తూ కృపాక్షేమాల చేత నింపి నడిపించి మీరు మహిమ పొందుమని, ఏ విధం చేతనైనా ఓ నూతన జీవం, నెమ్మది, క్షేమం బిడ్డలు అనుభవించి సంతోషంగా పిల్లల చదువులైనా, ఉద్యోగమైన, తల్లిదండ్రుల క్షేమమైన, కష్టార్జిత ఆశీర్వాదమైన, సమస్యలకు సమాధానమైన, మెండైన నీ రెక్కల నీడైన వారికి కలుగునట్లు వారిని దర్శించి మేలు చేసి కృపతో నడిపించమని యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్.